Hi friends, god of masses నటసింహం నందమూరి Balakrishna, Boyapati Srinu వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న నాలుగో చిత్రం akhanda 2. ఈ చిత్రంపై హైప్ ఏ స్థాయిలో ఉందో మనకందరికీ తెలిసిందే. వాస్తవానికి ఈ చిత్రం ఈ నెల 25న దసరా పండగ కానుకగా రిలీజ్ కావాలి. అయితే ఈ చిత్రం ఈ నెల 25న రిలీజ్ కావటం లేదు, పోస్ట్ పోన్ అయితే అయిపోయిందనమాట. అయితే ఈ మూవీకి సరైన రిలీజ్ డేట్ ఏమిటన్నది పెద్ద ప్రశ్నగా ఉంది. సెప్టెంబర్ మిస్ అయింది కాబట్టి మహా అయితే నవంబర్ లేదా డిసెంబర్లో రావచ్చు. డిసెంబర్ 5న రాజాసాబ్ మూవీ రిలీజ్ కావాలి. ఆ మూవీ కాస్త సంక్రాంతికి షిఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆ డేట్ akhanda 2 కోసం వెయిట్ చేస్తుంది. అయితే బాలయ్యకు సంక్రాంతిపై గురి ఉంది. సంక్రాంతికి విడుదలైన బాలయ్య సినిమాలన్నీ కూడా దాదాపుగా మంచి హిట్ అందుకున్న సినిమాలే. అఖండ 2కి మంచి హైప్ ఉంది. బాలయ్యకు మొట్టమొదటి పాన్ ఇండియా సినిమా కావడంతో మంచి హైప్ అయితే ఉంది. ఇలాంటి సినిమా సంక్రాంతికి పడితే ఆ క్రేజ్ వేరేగా ఉంటుందని, అయితే సంక్రాంతికి రావాలంటే కొన్ని సమీకరణాలు కుదరాలి. ఇప్పుడు సినిమాలన్నీ ఓటీటీ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. వాళ్ళే రిలీజ్ డేట్ని కూడా ఫిక్స్ చేస్తున్నారు. మరి చూడాలి, akhanda 2 చిత్రం డిసెంబర్లో రిలీజ్ అవుతుందా, సంక్రాంతికి రిలీజ్ అవుతుందా అనేది. ఫ్రెండ్స్, akhanda 2 release డేట్కి ఏది బెటర్ డేట్ అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.